నా పేరు Madan Mohan, Gangothri fertilizer sales ఆఫీసర్గా పనిచేస్తున్నా, తాడిపత్రి మార్కెట్. ఇది అనంతపూర్ జిల్లా నార్పల మండలం నార్పల విలేజ్. మన అన్న పేరు హరికృష్ణ. అన్న లీగోల్డ్ వాడాడు. ఒకసారి లీగోల్డ్ గురించి అన్న చెప్తాడు, అన్న మాటల్లో వినండి మీరు కూడా. అన్న చెప్పండి.
నేనైతే <clears throat> last పంట వరేసినప్పుడు ఇన్స్టాగ్రామ్లో భూమ్యాగ్జిన్ భూమ్యాగ్జిన్ అని చెప్పి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే భూమ్యాగ్జిన్ అనే రీల్ కనపడేది. ఆ భూమ్యాగ్జిన్ కోసం ట్రై చేశాను. ట్రై చేస్తే అప్పుడు భూమ్యాగ్జిన్ ప్లేస్లోనే మళ్ళీ లీగోల్డ్ అనేది ఉంది, ఇక్కడ ఆంధ్రాలో అవైలబుల్ ఉందని చెప్పి తెలిసింది. అందుకోసమని మిమ్మల్ని నేను కన్సల్ట్ అయితే మీరు లీగోల్డ్ అవైలబిలిటీ ఉందన్నారు. సో నేను ఈ లీగోల్డ్ని వచ్చేసి 30 డేస్ అప్పుడు యూజ్ చేశాను. సో ప్రజెంట్ అయితే ఈ తోట వచ్చేసి 46 48 డేస్ తోట, అంటే వాడి 18 రోజులు అవుతుంది ఎగ్జాక్ట్గా. 18 రోజులకి మీరు చూడొచ్చు ఈల్డింగ్, గ్రోతింగ్ అంతా చూడొచ్చు మీరు ఎట్లుందో. రిజల్ట్ అయితే సూపర్గా ఉంది. నేను 3 ఎకర్స్కి 3 బాటిల్స్ యూజ్ చేశాను. ఎకరానికి ఒక బాటిల్, ఎకరానికి 1 లీటర్ బాటిల్ చొప్పున యూజ్ చేశాను.
రిజల్ట్ ఎలా ఉందన్న ఫైనల్లీ?
సో రిజల్ట్ అయితే సూపర్గా ఉంది, మీరే చూడొచ్చు. ఒకసారి చూపించు, మీరే చూడొచ్చు ఎట్లా ఉంది ఏం కథ అనేది.
కాయలు చూపించు.
ఇది ఒకటే కాదు, మీరు మొత్తం తోటంతా చూసుకోవచ్చు. ఎక్కడ చూసినా మీరు కాయలు అయితే బాగుంది, ఈల్డింగ్ మొత్తం అంతా బాగుంది, ఫ్లవరింగ్ అంతా బాగుంది. ఒకసారి చూడొచ్చు, మీరే కింద నుంచి చూడొచ్చు చెట్టుని ఎంత ఇదిగా ఉందనేది.
ఓకే అన్న, ఇది మిగతా రైతులు కూడా వాడచ్చా వాడకూడదా చెప్తే?
సో దీన్ని అయితే నేను 100% రికమెండ్ చేస్తాను. సో రైతులందరూ తప్పకుండా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. దీంట్లో ఏమి వేరే రకాల పంటకు హాని చేసేటివి ఏమి ఉండవు. దీంట్లోనూ ఉండేది humic acid, fulvic acid కాబట్టి సో పంటకు ఎటువంటి హాని జరగదు.
ఓకే.
మీరు కావాలంటే చూసుకోవచ్చు ఇన్సెట్లో తోట చూడండి ఒకసారి. ఎగ్జాక్ట్గా 48 డేస్ ఈరోజుకి తోట ఇది.